आ गए पुकारा देख रहे करीब आ गए। लगा लगा मामूली वीडियो ले।
हाँ? उसके साथ रहते हुए और नाटक कर रहा छिनाल के साथ रह के बाहर नहीं आ रही छिनाल, బయటకు వస్తలేదు అది లంచది. ఆడు బయట నిల్చున్నాను అన్నాడు, ఆడు మాట్లాడతాడంట, ఆడేం మాట్లాడతాడు? అదే ఇప్పుడు పిఎస్ కి తీసుకొని పోదామని.
గత్తు భాయ్.
छिनाल कहीं की दूसरों के घर बर्बाद कर रही छिनाल। हाँ, ये घर में कैसा दिए भाई तुम लोग रेंट को भी? मियाँ बीवी बोले तो किसको भी दे देते रेंट पर? हाँ, पूछते नहीं तुम लोग डॉक्यूमेंट्स क्या है क्या नहीं। नंदी नगर में ऐसे ही दस लोग उसके घर में घुसते बोले कि बाहर से बोल दिए तो आ गए यहाँ पे छिनाल। అక్కడ పోనీకి ఈడికి కూడా సిగ్గొచ్చి దాన్ని తీసుకొచ్చి మా ఇంటికి టెన్ మినిట్స్ దూరంలో పెట్టుకున్నాడు లంజా కొడుకు.
తీసుకో. జరా ఇంకా
वो छिनाल को यहाँ लाके रख लिया।
సిద్ధు ఇటు వచ్చాయి. సిద్ధు
ऐसा कैसा नहीं भाई, पैसा बिना पूछे लगा ले।
ఇట్రా ఇట్రా ఇట్రా.
रात में आता हूँ भाई मैं, हाँ? बाइक में आता हूँ मैं रात में आके, रात को। చినాల్ कहीं दूसरों के पतियों के लंड चूसने वाली छिनाल, छिनाल। तेरी बेटी को भी बता, तेरी बेटी को भी बता तू कैसी छिनाल है नहीं, छिनाल कहीं की मादर चोर छिनाल, छिनाल, छिनाल कहीं की। अरे छिनाल, छिनाल तेरा करती रहे मैं, तेरा तेरे ऑफिस में भी तेरा छिनालपन दिखाती मैं। ఏ ముస్లిం అబ్బాయిని ఎవరిని మాత్రం నమ్మొద్దు, ఇలాంటి తప్పులు చెయ్యొద్దు. నేను ఒక పిచ్చి దానిలాగా ఈ బుర్కాలు వేసేసుకొని మా అమ్మ చనిపోయినా అమ్మ మా అమ్మ రైట్స్ కూడా నేను ఫుల్ఫిల్ చేయలేని ఒక పరిస్థితిలో ఉండి నేను ఇంత బాధపడుతున్నాను. మీరు మాత్రం ఈ తప్పు ఎప్పుడు చేయొద్దండి, ఎవ్వరు చేయొద్దు. ముస్లిమ్స్ని మాత్రం నమ్మనే నమ్మొద్దండి, ప్లీజ్ నమ్మొద్దు.
చాలా చాలా తప్పు. ఆ అమ్మాయికి ఫస్ట్ డౌట్ ఉండిందంట, ఏదో తేడాగా ఉంది వీళ్ళ దగ్గర అని. కానీ ఈమె క్లియర్ క్లారిటీ లేదు. మొన్న క్లారిటీ వచ్చిందంట. మొన్న ఎప్పుడైతే సెర్చ్ జరిగిందో అప్పుడు క్లారిటీ వచ్చింది. నాకు ఒక వీళ్ళ తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళకి తెలుసు. సో ఇంక వెంటనే మేమందరం కలిసి రెడ్ హ్యాండెడ్గా దొరుకుతారు వీళ్ళు అనేసి వాళ్ళు ఆల్రెడీ ఇక్కడే ఉంటున్నారు డైలీ. ఈమెను వదిలేసిండు కంప్లీట్గా. ఈమె దగ్గర ఫోన్ కూడా ఎత్తట్లేదు, మెసేజ్ కూడా చేయట్లేదు. పెళ్లి చేసుకుని ఒక బాబుని చేసిన తర్వాత, ఒక బాబు పెరిగిన తర్వాత ఆ బాబుకి ఏమి చేయకపోయినా ఇప్పుడు ఇక్కడ ఆమెని ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుంటాను అనడం, ఈమెను వదిలేయడం చాలా తప్పండి. ఒక అమ్మాయిని ఇంత అన్యాయం చేస్తున్న ఇలాంటి వెధవులకైతే మాత్రం తగ్గిన పనిష్మెంట్ కావాలి, గట్టిగా పనిష్మెంట్ కావాలి. అందులోనూ ఇండియన్ అని చెప్పేసి ఇట్లా మోసం చేయడం చాలా చాలా పెద్ద మోసం. ఎన్ని మోసాలు ఉన్నాయి అన్ని మోసాలు చేసేసాడు, అన్ని రకాలుగా చేశాడు. డబ్బులు తీసుకున్నాడు, సర్టిఫికెట్లు ఫేక్ తీసుకొచ్చాడు, ఫేక్ ఆధార్, ఫేక్ అన్ని ఐడెంటిటీస్ కూడా ఫేక్. ఇలాంటి మోసగాళ్ళని ఖచ్చితంగా తరిమి తరిమి ఇండియా నుంచి కొట్టి పంపించాలి. ఇగో ఈ అమ్మాయికి అయితే మాత్రం న్యాయం జరిగే వరకు ఒప్పుకోమండి. పోలీసులు కూడా మేము ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి అన్ని జ్యూరిడిక్షన్స్ అటు ఇటు తిరిగి లాస్ట్కి ఇంకా మేమే ఇంకా ప్రెస్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత పోలీసులు వచ్చారు. వచ్చిన తర్వాత వెళితే ఇలా జరిగింది మొత్తం అంతా. ఇది చాలా చాలా ఫేక్ జరిగింది ఈ అమ్మాయి విషయంలో. ఇలాంటి అమ్మాయిలు చాలా మంది ఉండొచ్చు. ఈ అమ్మాయిని చూసాను ధైర్యంగా బయటికి రండి, ఇలా మోసపోకండి. అమ్మాయిలకు మాత్రం న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.